ఆనంద నిలయుని ఆలయంలో ఆద్యంతము వెల్లివిరిసిన ఆధ్యాత్మిక శోభ. సిరులనిచ్చే వరాల తల్లిని గైకొన్న వర వెంకటనాథునికి విరుల పూజ. శ్రీ భూనీల సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి పరమ పావనమౌ చక్రస్నానం. భజనలు, అర్చనలు, గోవింద నామస్మరణలు వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలతో తుని మండలం ఎస్ అన్నవరం గ్రామంలో కొలువుదీరిన ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం భూతల వైకుంఠంగా శోభిల్లింది.
అడుగడుగు దండాలవాడి ఆలయం స్థాపించిన నాటి నుంచి అఖండ వైభోగమే. నిశ్చలానంద మందార మకరందునికి నిత్యం భక్తుల నీరాజనమే. కరణాంతరంగుని కళ్యాణ వైభోగము కనులారా గాంచిన కైవల్యమే. ఇది తుని మండలం ఎస్ అన్నవరం గ్రామంలో కొలువుదీరిన ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవ వైభవం. సుమారు పది రోజుల పాటు జరిగిన వార్షిక బ్రహ్మోత్సవాల్లో స్వామి అమ్మవార్లకు నిర్వహించిన వివిధ పూజా కార్యక్రమాలు ఆధ్యాత్మిక ఆనందభూతిని కలిగించాయి. ఉత్సవాల ముగింపులో భాగంగా సోమవార ఉత్సవమూర్తులకు పండితులు ఆగమ శాస్త్రానుసారంగా చక్రస్థానాన్ని జరిపించారు. సాయంత్రం జరిగిన పూలంగి సేవ భక్తులకు తిరుమల వైభవాన్ని గుర్తు చేస్తూ ఆధ్యాత్మిక రసాస్వాదన్ను కలిగిస్తూ ఆనందభూతులను పంచింది. గోవిందమాలలు ధరించిన మహిళలు, భక్తులు స్వామి అమ్మవార్లకు జాతి పుష్పాలను భక్తి శ్రద్ధలతో అర్పించారు. అర్చకులు స్వామి అమ్మవార్లకు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించిన శ్రీ పుష్పయాగం తనువును మనసును పులకింపజేశాయి. ఆలయ కమిటీ సభ్యులు కంకిపాటి జమీలు, మేఘాదుల సత్యనారాయణ, పోతుల రమేష్, దండెం రామకృష్ణ, పెదపూడి ఈశ్వర్రావు, రామా టెక్స్టైల్స్ రమణ, దాసరి రమణ వేల సంఖ్యలో గోవిందమాలలు ధరించిన భక్తులు స్వామివారి సేవా కార్యక్రమాల్లో పులకించి తరించారు.
ఇవన్నీ ఏం భజన కాదండి. అసలు ఈ పడడం అంటే ఏంటి గురువు గారు? ఒంటికి పడడము అంటే మైసూర్ శాండల్ సబ్బు రాసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి పిల్లలు రాస్తే ఏంటో అయోమయంగా ఎందుకు? కానీ బాగా ఏంటి ఎప్పుడు స్వామి చెప్పండి చెప్పండి చెప్పండి, ఏ క్యా చెప్పండి క్యా చెప్పండి, గట్టిగా చెప్పేంత వరకు కూడా ఓపిక లేదా ఒంటికి పడదా వస్తూనే ఉంటుంది. కాబట్టి మీకు ఇష్టమైతే చెప్పండి, కష్టం అయితే గట్టిగా చెప్పండి. రాధిక పాపము రాధిక పాపము మచ్చిక పుణ్యము రాధ ఇంకొకసారి గోపాల రామాయణ రాధ ఇంకొకసారి కృష్ణాయన రాధ, ఇంకొకసారి కృష్ణ కృష్ణాయన రాధ, ఇంకొకసారి గోవిందాయన రాధ, ఇంకొకసారి గోపాలయన రాధ, మళ్ళొకసారి గోవిందాయన రాధ, మళ్ళొకసారి గోపాలయన రాధ, మళ్ళొకసారి గోవింద. రాజా రామచంద్ర భగవానికి. ఆ నాకు వినబడుతుంది, చెవులేం లేవమ్మా, లేవనుకోకండి, గట్టిగా చెప్పండి. ఏమంటే మళ్ళీ ఒకసారి బొట్టు కోసమేనా? మరి పెట్టుకుంటారా లేదా? రేపటి నుంచి బొట్టు పెట్టుకొని కాలేజీకి కానీ స్కూల్కి కానీ వెళ్తాము అన్న వాళ్ళు ఎవరో చేయలేకపోయారు. ఆఫీసులకు వెళ్తాము అన్నవాళ్ళు అంటే గుడి తీసేటటువంటి అలవాటు ఉన్నదా? ఓహో, ఓకే, దారిలోనే ఉన్నారు. ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఉండవచ్చా కూడదా? ఈ రెండు సూత్రాల మధ్యలో గ్యాప్ ఉండవచ్చా కూడదా? ఖచ్చితంగా ఉండాలా, ఖచ్చితంగా ఉండకూడదా? ఎందుకు? ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో అటు పుట్టింటిని అత్తగారిని మర్చిపోకుండా చమత్కారంగా ఇద్దరు కూడా ఉంటారు. అత్తగారు తల్లి.